హలో! నమస్తే సార్.
సార్ నమస్తే అండి. నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి.
ప్రెజెంట్ నేను ఔట్ ఆఫ్ కంట్రీలో ఉన్నాను సార్. మాది మదనపల్లి, చిత్తూరు డిస్ట్రిక్ట్.
Okay sir.
నాకు మీ వీడియోస్ చాలా చూసాను. రెండు బెడ్‌లు కావాలి సార్. అంటే సిక్స్ ఇంచెస్.
ఓకే.
సో, మీరు సజెస్ట్ చేయగలరా కొంచెం? అంటే లే
అదే సార్, సిక్స్ ఇంచెస్ అంటే ఇప్పుడు సిక్స్ ఇంచెస్ అంటే
లేటెక్స్‌లో లాటెక్స్‌లో అవును sir.
Only direct latex six inches అని తీసుకోవచ్చండి. అలా కాకుండా మీ బడ్జెట్ని బట్టి మీరు తీసుకోవచ్చండి. ఫోర్ ఇంచ్ రీబా
బడ్జెట్ అంత లేదు. రీబాండ్ ప్లస్ అదే రీబాండ్ ప్లస్ లాటెక్స్ తీసుకోవాలనున్నాను.
అంటే అండి four inch rebonded two inch latex తీసుకోండి సార్, బాగుండిద్ది.
ఒకటి కింగ్ సైజ్ కావాలి సార్.
ఎక్సలెంట్గా
కింగ్ సైజ్ కావాలి. ఇంకా మంచం రెడీ చేసుకోలేదు. కింగ్ సైజ్ కావాలి.
సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ అయితే కనుక ముప్పై వేల రూపాయలండి.
హ్మ్. Okay sir. ఇంకోటొచ్చి మంచం మంచం ఒకటుంది.
దీనికి
ఐదుకి ఆరు మంచం ఉంది ఆల్రెడీ. అది క్వీన్ సైజ్.
ఓకే,
అదెంత పడుతుంది సార్?
ఆ queen size seventy five sixty అయితే కనుక ట్వంటీ ఫైవ్ థౌజండ్ అండి.
Seventy five into sixty. Okay. Twenty five thousand.
అవును సార్,
So, దీనికన్నీ అదే ఆహ్, కంఫర్టర్స్ రెండు బెడ్స్.
అన్నీ వస్తాయండి. ఒకసారి యాప్లో మీకు చూపిస్తాను ఏం వస్తాయనేది క్లారిటీ వచ్చింది.
ఓకే. ఓకే.
మీరు V furniture mall app download చేసుకోండి సార్. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత
ఉంది. ఉంది. యాప్‌లో యాప్ ఉంది సార్ నా దగ్గర. ఇంతకి
యాప్లో ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఇట్లా వెళ్ళిపోతామండి. హోమ్ మేకింగ్ బెడ్లోకి నొక్కండి.
హ్మ్.
ఇప్పుడు లాటెక్స్ అడిగారు కదండి, ఓకే.
హ్మ్.
సిక్స్ ఇంచెస్ కదా, సిక్స్ ఇంచెస్ నొక్కండి.
అవును.
రీబాండెడ్ లాటెక్స్ ఇటు నొక్కండి. ఇక్కడ మీరు సైజ్ సెలెక్ట్ చేసుకోండి.
ఓకే. కింగ్ సైజ్ ఒకటి, క్వీన్ సైజ్ ఒకటి కావాలి.
సైజ్ సెలెక్ట్ చేసుకుంటే మీకు ఒక ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మీకు ముప్పై మూడు వేలు అంటే కూపన్ ఒకటి ఇస్తారండి. రేటు పెరిగినాయి, పాత రేటుకి ఇస్తున్నాం ప్రజెంట్.
ఓకే.
కూపన్ యాడ్ చేసుకుంటే ముప్పై వేలకు వస్తుంది కింగ్ సైజులో.
హుహు.
ఇప్పుడు మీకు దీనికి ఇదిగోండి ఏం యాక్సరీస్ ఇస్తామని క్లారిటీగా ఉంది చూడండి ఇక్కడ.
హ్మ్. Okay.
Six inches, one inches accessories, four inches rebond, two inch latex.
అక్ అదే. thirty okay.
Combo ప్యాక్లో ఏం వస్తాయి, టాపర్ ఒకటి వస్తుంది, ప్రొటెక్టర్ ఒకటి వస్తుంది, ఎలాస్టిక్ బెడ్షీట్ ఒకటి వస్తుంది, జిప్ కవర్ ఒకటి వస్తుంది.
హ్మ్. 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 కూపన్ కోడ్ చెప్పగలరా సార్?
మ్యాచ్ కూపన్ కోడ్ మీరు కూపన్ కోడ్ మీరు మా టెలికాలర్స్ మాట్లాడితే వాళ్ళు మీకు పంపిస్తారు.
ర నోట్ చేసుకుంటాను. కూపన్
లేకపోతే అక్కడ డ్రాప్ బాక్స్లో కూడా ఉండిద్ది, మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడే గమ్మింగ్ కావాలి ఎస్ఆర్ నో అని పెట్టుకోండి.
ఓకే.
ఇదిగోండి ఇక్కడ కూపన్ కోడ్ నొక్కగానే ఇక్కడ చూపిస్తుంది. డిఫాల్ట్గా ఇక్కడ మేము కూపన్స్ కోడ్ ఇచ్చేసాం.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే మీరు ఎవరితో అయితే మాట్లాడారో వాళ్ళు కూపన్ కోడ్ పెట్టండి, మీకు బుక్ అయిపోద్ది.
ఓకే.
ఇక్కడికి వచ్చిన తర్వాత పేమెంట్ option, ఆ క్రెడిట్ కార్డు అయితే మీరు దీని ద్వారా రేజర్ పే ద్వారా బుక్ చేసుకోవాలి.
క్రెడిట్ కార్డ్ యాక్సెప్ట్ చేస్తారా సార్? Credit card? ఓకే.
రేజర్ పే ద్వారా బుక్ చేసుకోండి, మీకు క్రెడిట్ కార్డు యాక్సెప్ట్ చేసింది. ఇదిగోండి ఇక్కడ మూడు ప్రాబ్లం మూడు ఉంటుంది క్రెడిట్ కార్డు వాటికి. రేజర్ పే ద్వారా బుక్ చేసుకుంటే మీకు టూ పర్సెంట్ ఛార్జ్ అదనంగా పడుద్ది సుమారుగా.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
దాని ద్వారా బుక్ చేసుకోండి. ఇవన్నీ ఫిలప్ చేయటం ఇవన్నీ మీకు ఐడియా ఉంది కదా, చూడండి దాని ప్రకారం బుక్ చేయండి, మీకు జెన్యున్గా వచ్చేస్తుంది.
ఓకే. ఆ! అదే మదనపల్లి మాది చిత్తూరు డిస్ట్రిక్టు. ట్రాన్స్‌పోర్ట్ చేస్తారా?
వచ్చేస్తుంది. ఆ ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి, Free transport.
okay.
Transport office దాకా వస్తే అక్కడి నుంచి మీరు తీసుకెళ్ళచ్చు.
Okay sir. రెండు బెడ్‌లు కావాలి.
ఓకే సార్, thank రెండు బుక్ చేయండి సార్, పంపిస్తాను.
నేను ఆర్డర్ పెడతాను సార్. ఎన్ని రోజులు పడుతుంది సార్ రావడానికి transport?
మీరు మీరు ఈరోజు పేమెంట్ చేస్తే రేపు మా రేపు సాయంత్రానికి ఎల్ఆర్ పెట్టేస్తాం సార్. మీకు మీకు త్రీ ఫోర్ డేస్లో వచ్చేస్తుంది.
ఓకే. Okay. Okay sir. Thank you sir.
Okay sir, thank you.
Thank you.
నమస్తే సార్. నమస్తే.
Thank you sir.